INQUILABTV prime time news కి స్వాగతం. డ్రగ్స్ వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా విజయనగరం జిల్లా కేంద్రంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. మత్తు పదార్థాల విక్రయం, రవాణా, వినియోగించే వారి సమాచారాన్ని డయల్ హండ్రెడ్ లేదా task force C I nine one two one one zero nine four one eight కు సమాచారం అందించాలని జిల్లా ఎస్పీ దీపికా ఎం పాటిల్ అన్నారు. నగరంలోని ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద ర్యాలీని ప్రారంభిస్తారని ముందుగా మీడియాకు సమాచారం వచ్చింది. అయితే ఎస్పీ బదులు అడిషనల్ ఎస్పీ అస్మా ఫర్హీన్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించి సీఎంఆర్ వరకు ర్యాలీగా వెళ్లారు. అక్కడ విద్యార్థిని విద్యార్థులచే మానవాహారం ఏర్పాటు చేశారు. విజయనగరం డీఎస్పీ గోవిందరావు, సీఐలు డాక్టర్ వెంకట్రావు, శ్రీనివాసరావులు కలిసి ఎస్పీ దీపిక మానవహారంలో పాల్గొన్నారు. అనంతరం ఎస్పీ దీపిక ఎం పాటిల్ మాట్లాడుతూ యువత, విద్యార్థులు మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని, తమ బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలని పిలుపునిచ్చారు. జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో విజయనగరం ఒకటవ, రెండవ పట్టణ రూరల్ ఆర్మ్డ్ రిజర్వ్ పోలీసులు, వివిధ కళాశాలలకు చెందిన విద్యార్థులు విజయనగరం పట్టణ ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి సీఎంఆర్ వరకు మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించి ప్రజలకు, యువతకు మత్తు పదార్థాల వలన కలిగే అనర్థాల పట్ల అవగాహన కల్పించారు.
డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం ముద్దు అని చెప్పండి అంతా. డ్రగ్స్ వద్దు, అమ్మాయిలంతా చెప్పాలి, డ్రగ్స్ వద్దు. అమ్మాయిలంతా చెప్పాలి, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం ముద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం ముద్దు, ఆరోగ్యం ముద్దు, డ్రగ్స్ వద్దు, ఆరోగ్యం ముద్దు, డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు.
ఇవాళ ఇంటర్ ఇవాళ ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్ డే సందర్భంగా విజయనగరం డిస్ట్రిక్ట్ మొత్తంలో అన్ని మండల్ హెడ్ క్వార్టర్స్లో, ఇంకా టౌన్స్లో, విజయనగరం టౌన్, బొబ్బిలి టౌన్, రాజాం టౌన్, అన్ని చోట్ల కూడా ఈ యాంటీ డ్రగ్ ర్యాలీస్ ఏర్పాటు చేస్తాం జరిగింది. అట్లాగే ఇవాళ డిస్ట్రిక్ట్లో ఉన్న కాలేజెస్ అన్నిట్లో కూడా అవేర్నెస్ క్యాంప్స్ చేస్తాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అందరు యూత్లో కూడా గాంజా ఇంకా వేరే డ్రగ్స్ అన్నిట్లో కూడా ఇన్వాల్వ్ అవ్వకూడదు. వాటిలో అయితే కనుక వాళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్సే కాకుండా క్రిమినల్ కేసెస్ కూడా అవుతాయి. అందుకే ఇలాంటి అన్నిటి నుంచి దూరంగా ఉండాలి అనే మెసేజ్ వాళ్ళకి చెప్తానికి వాళ్ళ ఈ కార్యక్రమం పెట్టింది. ఎవరికైనా గాంజా యూసేజ్ నుంచి కానీ లేకపోతే.
ప్రాబ్లమ్ ఉన్న ఏరియా నుంచి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకుంటే మన పోలీస్ హండ్రెడ్ కైనా ఫోన్ చేయొచ్చు, లేకపోతే వాట్సాప్లో ఏ ఆఫీసర్ని ఒకరు వాట్సాప్ చేసినా కూడా ఇమీడియట్గా స్పందించి దాని మీద యాక్షన్ తీసుకుంటాము. కేసెస్లో అక్యూజ్డ్ ఉన్నారు కానీ ఇంకా అరెస్టులు జరగలేదు, వాళ్ళందరి కోసం స్పెషల్ డ్రైవ్ చేసి అరెస్టులు చేస్తానికి కూడా స్టార్ట్ చేస్తాము. అట్లాగే గాంజా పెడ్లర్స్ అండ్ యూజర్స్ ఇద్దరి మీద కూడా మనం ముందు ఒకసారి స్పెషల్ టీమ్స్ పెట్టి చేసాము. మధ్యలో కొన్ని రోజులు దాన్ని స్టాప్ చేస్తాం జరిగింది. ఇప్పుడు మళ్ళీ స్పెషల్ టీమ్స్ పెట్టి అన్ని చోట్ల కూడా పెడ్లర్స్ యాజ్ వెల్ యాజ్ యూజర్స్ని ఏదైతే స్టార్ట్ చేయాలని చెప్పారో దాన్ని మొత్తం అన్ని రకంగా కూడా మనం ఇంప్లిమెంట్ చేసి గాంజా యూసేజ్ తగ్గిస్తానికి మొత్తం అంతా డిస్ట్రిక్ట్ పోలీస్ కూడా.
అందరూ అందరూ మీ హ్యాండ్స్ ఎక్స్టెండ్ చేయండి. మీ రైట్ హ్యాండ్ ఎక్స్టెండ్ చేయండి. రైట్ హ్యాండ్ ఎక్స్టెండ్ చేయండి ప్లీజ్. స్టూడెంట్స్ కోఆపరేట్. అమ్మా, ఏమ్మా, అందరూ ఎక్స్టెండ్ చేయండి. అందరూ చెప్తున్నాను, silence please, silence. We are united to take a pledge under the Nasha Mukt Bharat Abhiyan to make not only our, com- our community, family, friends, but ourselves during, sorry, ourselves drug free, because change starts from within. So, pledge together to make India drugs free. I pledge that I will make all efforts in my capability to make India drug free.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.